అందరికీ నమస్తే, నేను మీ తేజస్విని. ఇవాల్టి రెసిపీ వచ్చేసి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. అంత టేస్టీగా ఉంటాయి, ఇష్టంగా కూడా తింటారు. ఇక్కడైతే అలసందలో తీపి వడలు అయితే ప్రిపేర్ చేశానండి. చాలా బాగున్నాయి అసలుకి. ఇవి తింటుంటే నాకైతే చిన్నప్పుడు మా అమ్మ చేసి పెడుతూ ఉండేదండి ఇలా స్వీట్వి అలసందలతో. నేనైతే ఇక్కడ మీకు చూపించడానికి ఒక కప్పు దాకా మామూలుగా అలసంద బ్యాళ్ళని అయితే నానబెట్టేసుకొని బాగా వాష్ చేసుకొని ఇప్పుడు ఇది వచ్చి మిక్సీ బౌల్లో వేసేసుకుందాము. బ్యాళ్ళన్నీ వేసుకున్నాక మిక్సీ జార్లో ఇదైతే మూత పెట్టేసి ఒకసారి కచ్చబచ్చా మిక్సీ పట్టుకుందాం, ఎటువంటి వాటర్ అయితే యాడ్ చేయకుండా. అలాగే మీ స్వీట్నెస్కి తగ్గట్టు బెల్లం వేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక కప్పు బెల్లకి ఒక హాఫ్ కప్పు దాకా బెల్లం అయితే యాడ్ చేశాను. మూత పెట్టేసి వాటర్ యాడ్ చేయకోకుండా మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇలా ఉండాలి పిండి కన్సిస్టెన్సీ మనకు వడలు వేసేలాగా. ఇదంతా ఒక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసేసుకుందాము. ఎప్పుడు మనం అలసంద బేలతో వడలే వేసుకోకుండా ఇలా స్వీట్ వడలు కూడా వేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటాయి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి ఆయిల్ అయితే వేడి చేసేసుకుందాము. వేడెక్కిన తర్వాత ఇలా చిన్న చిన్న వడలు అయితే వేసేసుకుందాము. మీలో ఎంతమంది ఇలా వడలు ట్రై చేశారో నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. పిండి మొత్తాన్ని ఇలా వడలైతే వేసేసుకుందాము. వేసేటప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకోండి. తర్వాత మీడియం ఫ్లేమ్లో ఇవి కాల్చుకోండి. ఇవి త్వరగా మాడిపోతాయి కాబట్టి. ఇలా అన్నీ వేసేసిన తర్వాత ఒక వైపుకి టర్న్ చేసేసుకుందాము. కాలిన తర్వాత త్వరగానే కాలిపోతాయండి, ఎక్కువ టైం ఏం పట్టదు. ఇలా చిన్న చిన్నగా వేసుకున్నా కూడా బాగుంటాయి. నేను పక్కన వేసాను, అలా ఒకటేసారి తినేస్తారు పిల్లలైతే ఇష్టంగా. అలా కూడా ట్రై చేయండి, ఇలా కూడా ట్రై చేయండి. వడలు కాలిండేవి ఒక్కొక్కటి తీసేసుకుందాము, ఎందుకంటే ఎక్కువసేపు ఉంటే మాడిపోతాయి కాబట్టి. ఇలా కాలిండేవి తీసుకొని ఒక ప్లేట్లోకి అయితే పక్కన పెట్టేసుకుందాం. ఈరోజు ఆల్రెడీ మేమైతే అలసంద వడలు కారం అయితే వేసుకున్నామండి. ఇది మీకు చూపించడానికి మాత్రమే నేను కొద్ది క్వాంటిటీతో చూపిస్తున్నాను. మొత్తం అన్నీ కాలిపోయాయి. ఇంక అన్నీ తీసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇంకా ప్లేట్ తీసుకొని సర్వ్ చేసుకోవడం అండి. వేడి వేడి మన అలసంద వడలు అయితే ప్రిపేర్ అయిపోయాయి. ఇవి పిల్లలకి పెట్టడం వల్ల బెల్లము అలసంద బెల్లం మంచిది కదండి, ఆరోగ్యానికి మంచి బలాన్ని కూడా ఇస్తుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరాయో కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. వీడియో చూసిన తర్వాత మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video.